కొత్త బట్టలు వేసుకునే ముందు ఎలాంటి నియమాలు పాటించాలి? ముత్తైదువులకు కొత్త బట్టలు పెట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? సైన్స్ పరంగా, శాస్త్రం పరంగా కొత్త బట్టలను ఎలా ధరించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త దుస్తులను ఎవరిష్టపడరు? ముఖ్యంగా కొత్త బట్టలు వచ్చినప్పుడు వాటిని ధరించే అవకాశాన్ని వదిలివేయడానికి ఎవరూ సిద్ధంగా ఉండరు. అయితే కొత్త బట్టలు కొన్న తర్వాత నేరుగా ధరిస్తే కొన్ని సమస్యలు ఉంటాయి. పండగొచ్చినా పుట్టినరోజు వచ్చినా కొత్త బట్టలు కుట్టించుకోవడం మనలో చాలా మందికి అలవాటు. మామూలు రోజుల్లో కూడా కొత్త బట్టలు వేసుకోవాలని ఇష్టపడతారు చాలామంది. కొత్త బట్టలు ఉన్న దగ్గర నుంచి వాటిని ఎప్పుడు వేసుకుందామా అని చాలా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. అయితే కొత్త బట్టలు వేసుకునే ముందు మనం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త బట్టలు వేసుకునే ముందు ఒకసారి వాటిని ఉతకాలట. ఇది మనకు పురాణాలలో చెప్పినా కూడా దీని వెనుక సైన్స్ దాగి ఉందట. కొత్త బట్టలు ముడతలు పడకుండా అట్రాక్ట్గా ఉండడం కోసం వాటికి కెమికల్స్ యూజ్ చేస్తారు. వాటి వలన మనకు ఎలర్జీ, దురదలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు బట్టలు కొనే ముందు ట్రయల్ వేసుకుని చూడడం అలవాటుగా మారింది. అలా ఎవరో వేసుకున్నవి వేసుకోవడం వల్ల కూడా స్కిన్ సమస్యలు వస్తాయి. అందుకే మన పూర్వీకులు కొత్త బట్టలు వేసుకునే ముందు వాటిని ఉతికి అప్పుడు వేసుకోమనేవారు. ఎందుకంటే వెనుకటికి అలా కొత్త బట్టలు ఉతకకుండా వేసుకునేవారు అనారోగ్యానికి గురయ్యేవారట. ఇంకా మన పూర్వీకులు శుక్రవారం బట్టలు కొంటే మంచిదని చెప్పారు. శనివారం అస్సలు కొనుగోలు చేయకూడదట. ఈ రోజుల్లో బట్టల దుకాణాల్లో ప్రతి ఒక్కరూ కొనుగోలు చేసే ముందు దుస్తులు ధరించడం ద్వారా అందంగా కనిపించేలా చూడడానికి ప్రయత్నిస్తారు. అలాగే బట్టలు వారికి సరిపోయేలా మరియు శరీర ఆకృతికి సరిపోయేలా చూసుకోవడం జరుగుతుంది. ఇది సరైన చర్య. మీకు ముందు ఈ బట్టలు ధరించడానికి ప్రయత్నించిన వ్యక్తికి ఏదో ఒక రకమైన చర్మ సంక్రమణ లేదా చెమట ఆ వ్యక్తి శరీరంలోని సూక్ష్మక్రిములను అడ్డుకుంటే అప్పుడు ఈ బట్టలు ధరించడం ద్వారా మనం ఈ జర్మ్స్ను మన శరీరంలోకి ఆహ్వానిస్తాం. అందుకే కొత్త బట్టలు వేసుకునే ముందు ఖచ్చితంగా ఉతకాలి. శాస్త్రం ప్రకారం అయితే కొత్త బట్టలను ధరించేటప్పుడు తప్పకుండా వాటి అంచులకు నీటితో తడిపిన పసుపును రాయాలి. అలాగే కొత్త బట్టలు ఎవరికైనా పసుపు కుంకుమగా ఇచ్చేటప్పుడు కూడా ముందుగా వారిని కూర్చోబెట్టి వారి కాళ్లకు పసుపు రాయాలి. ఆ తర్వాత కాస్త పసుపును వారికి అందించాలి. అలా మనం ఇచ్చే పంచపాలిలో అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు, భస్మం ఈ ఐదు ఉంటే వాటిని పంచపాలి అంటారు. వీటిని వారికి అందించిన తర్వాత అప్పుడు కొత్త బట్టలకు అంచుల పసుపు పెట్టి వాటిని అందించాలి.
హిందూ సంప్రదాయంలో మంగళసూత్రానికి చాలా పవిత్రమైన స్థానం ఉంది. పెళ్లైన మహిళలు మంగళసూత్రాలు ధరించి తమ వైవాహిక జీవితానికి స్వాగతం చెబుతారు. మంగళసూత్రంలో ఎర్రటి మరియు నల్లటి పూసలను గుచ్చి వేసుకుంటారు. అయితే మంగళసూత్రంలో ఎర్ర పూసలు ఎన్ని వేసుకోవాలి, నల్ల పూసలు ఎన్ని వేసుకోవాలి, మొత్తం ఎన్ని వేసుకుంటే మంచిది అన్న అనుమానం చాలామందికి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ విషయం గురించి తెలుసుకుందాం. మంగళసూత్రం మార్చుకోవాలి అనుకునేవాళ్ళు అందులో ఎరుపు మరియు నల్ల పూసలు ఎన్ని వేసుకుంటే మంచిది అన్న అనుమానం వారికి కలగచ్చు. అయితే నల్ల పూసలు, ఎర్ర పూసలు కలిపి మొత్తం తొమ్మిది పూసలను మంగళసూత్రంలో వేసుకోవాలి. లేదా ఎక్కువగా వేసుకోవాలి అనుకునేవాళ్ళు రెండు తొమ్మిదిలు కానీ మూడు తొమ్మిదిలు కానీ వచ్చే విధంగా ఎర్ర మరియు నల్ల పూసలను మంగళసూత్రంలో వేసుకోవాలని మన శాస్త్రాల్లో చెప్పబడింది. మంగళసూత్రాన్ని మార్చుకోవాలి అనుకునేవారు ముందుగా పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడును మెడలో వేసుకుని మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మంగళసూత్రంలో పూసలు గుచ్చుకోవాలని హడావిడిలో మెడలో పసుపు కొమ్ము కట్టుకోకుండానే మంగళసూత్రాన్ని తీసివేస్తే చాలా అశుభమని శాస్త్రాలు చెబుతున్నాయి. మంగళసూత్రాన్ని మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మెడలో నుంచి అస్సలు తీయకూడదు. ఈ వారాలలో మెడలో నుంచి మంగళసూత్రాన్ని బయటకు తీయడం ముత్తైదువుకు మంచిది కాదని పండితులు చెబుతున్నారు. కాబట్టి పుణ్య స్త్రీలు తమ మాంగళ్యం విషయంలో ఇలాంటి జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.